పాపం వంగీతా గారిని చూస్తుంటే నిజంగానే జాలి అవుతుండే నిన్న ఉదయం నుంచి స్టార్ట్ అయింది ఆవిడికి దెబ్బ మీద దెబ్బ మామూలు దెబ్బలు కాదు ఎక్కడ చూసినా అవమానమే అడుగడికి అవమానమే మొట్టమొదటిసారిగా జనసేన కార్యకర్త మెడలో ఎర్ర కండువా వేసుకొచ్చు చేయడని చెప్పేసి అని అతనితో వాగ్వాదం పెట్టుకుంది లేదు లేదు కుదరతో నువ్వు తీసేస్తావా ఇక్కడ నుంచి వెళ్ళిపోతావా ఎలా అని చెప్పేసి అని సరే అధికారి వచ్చారు పంపించేసారు అయిపోయింది అది ఫస్ట్ ట్రోల్ అది ఆవిడ పైన ఆ తర్వాత అదే పోలింగ్ బూత్లో నమస్కారం పెట్టుకుంటూ అభివాదం చేసుకుంటూ వెళ్తా మర్చిపోమాకండి నాకే ఓటేయండి చెప్పుకుంటూ వెళ్ళింది అక్కడే ఉన్న ఒక పెద్ద ఆయన మనం ఎమ్మెల్యే అయితే అయి ఉండొచ్చు కానీ ఇలాంటి ప్రచారాలు చేయకూడదు ఇది పోలింగ్ బూత్ ఇది ఇక్కడ మనం ప్రచారాలు చేయకూడదు అది పద్ధతి కాదని చెప్పేసి అని గడ్డి పెడితే అక్కడి నుంచి ఎంబో మళ్ళీ బయటకు వచ్చింది ఆ తర్వాత ఓటేద్దాం కదా అని చెప్పేసి పాప లైన్లో నించింటే ఎవరో జనసేన కార్యకర్త వచ్చి గాజు గ్లాస్కి ఓటు ఏమని చెప్పేసి వెళ్ళిపోయాడంట ఇంకా దెబ్బతో ఓటు వేయాలని ఓటు వేయాలని కూడా అనిపించలే మనిషి రూపాయింది ఇంకా మనిషి రూపాయి బయటకు వచ్చేసి పక్కన ఉన్న తన అనుచరులతో చెప్పింది అనమాట అక్కడ ఎవడో వచ్చి గాజు గ్లాస్ కి నన్ను ఊటేమంటున్నాడో నేను అసలు ఎమ్మెల్యే అభ్యర్థిని అని చెప్పేసి అని కూడా గుర్తుపట్టట్లేదు అన్నాడు అని చెప్పేసి అని కాసేపు బాధపడింది ఇవి ఇది ఇప్పుడు ఒక వీడియో ఇది డబ్బులు విషయమో మరి ఏదో విషయం నాకు తెలియదు కానీ వంగా గీతా గారిని అయితే మామూలుగా ఉతకలా అంటే మా ఆవిడ అడిగి వీళ్ళు అడిగిన ప్రశ్నలకి ఆవిడ సమాధానం చెప్పలేక సైలెంట్ గా పోలింగ్ బూత్ నుంచి ఇంటికి వెళ్ళిపోయింది అంటే ఆవిడ ఆవిడేం ఎక్స్పెక్ట్ చేసిందంటే నేను కాబోయే డిప్యూటీ సీఎం కదా నన్ను అందరూ గుర్తుపడతారు మన మన పక్కన జగన్మోహన్ రెడ్డి కూర్చొని నా తల్లి లాంటిది నా ఎక్క లాంటిది అని చెప్పేసి మాట్లాడాడు అందుకైనా నాకు గౌరవం ఇస్తారు అందరూ అని చెప్పేసి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ పోలింగ్ బూత్ తిరిగింది పాపం కానీ ఎవరు పట్టించుకోవాలా పట్టించుకోకుండా పట్టించుకోవడం పక్కన పెడితే అన్ని అన్ని చోట్ల కూడా అవమానాలే జగన్మోహన్ రెడ్డికి అదే మైనస్ పాపం అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు గీత గారికి మైనస్ అదే పాపం ఏం ఎక్స్పెక్ట్ చేసిందంటే మనం మనం భయంకరంగా యూడ్ కదా పిఠాపురంలో నేను పుట్టకపోయినా సరే నేను పోయేది మాత్రం పిఠాపురం నుంచే నేను ఎక్కడి నుంచే చచ్చిపోతా నన్ను మీరు ఇక్కడ పశువు కుంకుమ పెట్టి మీరు ఎక్కడి నుంచి నన్ను సాగ నంపాలని చెప్పేసి అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టి భయంకరంగా ఆవిడ పాపం మన సభలో జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండగా జగన్మోహన్ రెడ్డి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖం చూడండి ఈవి ఏడుతూ ఉంటే ఆయన నవ్వుతా ఉన్నాడు సరే ఆ విషయం పక్కన పెట్టాను ఏడ్చాను కదా నాకు కనీసం సింపతి అయినా ఉంటది ఎక్కడికి వెళ్ళినా గానీ ఏమ్మా బాగున్నావా బాబు నేను అనవసరంగా ఏడ్చేవమ్మా నువ్వు నువ్వు ఏడుతుంటే మేము చూడలేకపోతున్నావు మేము సోలేకపోయావు అంటా అంటా అని చెప్పేసి అనుకుంది పాపం ఎక్స్పెక్ట్ చేసింది కానీ ఇది రాజకీయాలుగా పైగా జగన్మోహన్ రెడ్డి గురించి రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసు జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ అధికారంలోకి అయితే మనం బతకలేవని చెప్పేసి అని బాగా తెలుసు అంటే నీ పైన ఎంతో కొంత సింపతి ఉన్నా జగన్మోహన్ రెడ్డిని చూసి ఖచ్చితంగా ఓటేరు నేను మొన్న కూడా చెప్పా చాలా సందర్భాల్లో చెప్పా గీత గారు మీరు ఖచ్చితంగా పిఠాపురంలో ఓడిపోతారు అయితే జగన్మోహన్ రెడ్డి సభెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత భారీగా ఓడిపోతున్నారు ఎందుకంటే మా ప్రాంత ప్రజలు వ్యక్తిగత విమర్శలు లేదంటే పెళ్ళిళ్ళు పిల్లలు వ్యక్తిగతంగా విమర్శించడం అనేది తీసుకోరు గమ్మున యాక్సెప్ట్ చేయరు వాటిని నువ్వు రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా కానీ ఓకే కానీ వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగతంగా విమర్శిస్తే ఒప్పుకోరు మా వాళ్ళు అని చెప్పేసి మొన్నే చెప్పా ఇప్పుడు జరిగింది కూడా అదే నీ పైన వ్యతిరేకతకి కారణం కూడా అదే నేను ఎవరు పట్టించుకో పట్టించుకోకపోవడానికి కారణం కూడా అదే వంగా గీత పక్కన జగన్ జగన్మోహన్ రెడ్డి చేత తిట్టించిందనే ఇది వెళ్ళిపోయింది జనాల్లోకి కదా ఒకసారి బాగా ఆలోచించి ఒకసారి గతంలో నీకున్న మర్యాద అంటే గతంలో నీకున్న మర్యాదకి నీకున్న పేరుకి ఇప్పుడుకి తేడా కనబడుతున్నా నీకు ఎందుకు అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి ఎఫెక్ట్ అక్కడ నీ తప్పను గంట మీదేదో తప్పు ఉందోనో మీరేదో విమర్శించారనో అని చెప్పినామనట్లా మనం విమర్శించకపోయినా మనం పక్కన ఉన్నప్పుడు కనీసం ఒక మాట అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా పిఠాపురం ప్రాంత ప్రజలు కానీ లేదంటే మా తూర్పుగోదావరి ప్రాంత ప్రజలు కానీ వ్యక్తిగత విమర్శలు సహించలేరండి వ్యక్తిగత విమర్శలు తీసుకోరండి అవి పెద్ద పరిగణనలోకి తీసుకోరండి వాటిని ఏదున్నా రాజకీయంగానే మాట్లాడాలండి మీ ప్రాంతానికి అభివృద్ధి చేస్తామనో ఇంకోటనో ఇంకోటనో వాటి గురించే మీరు చెప్పండి తప్పితే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి ప్రతి సభలోనూ మాట్లాడినట్టు మీరు ఇక్కడ మాట్లాడమాకండి అని ఒక ముఖ ఆయనకి చెప్పి ఆ పెళ్ళిళ్ళు పిల్లల ప్రస్తావన లేకుండా ఉండుంటే గనక రోజు మీకు కనీస మర్యాదన దక్కేదని నా అభిప్రాయం ఇందువల్ల అభిప్రాయం మాత్రమే ఎందుకంటే చాలా ఎఫెక్ట్ పడింది అది జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నీ ఓటమిని ఆపకపోగా నేను భారీ ఓటంలోకి నెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి నేను చెప్పేది నూటికి నూరు శాతం ఇది మీరు కాకపోతే మీ సమీప బంధువులనో లేదంటే మీ అనుచరులనో లేదంటే మీ కార్యకర్తలను ఒకసారి అడిగి తెలుసుకో ఎందుకంటే పిఠాపురంలో నాకు తెలిసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నేను ఫోన్ చేసి అడిగినప్పుడు వైసీపీకి సానుభూతి పరులే వాళ్ళే స్వయంగా చెప్పింది వచ్చి మొత్తానికి చెడగొట్టేసేది అంటే ఓడిపోద్దని తెలుసు కొద్ది కష్టపడితే ఏమో చెప్పలేము అనే అభిప్రాయం మాకు ఉండేది కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం నాశనం చేసాడు ఒక దగ్గర చూసేసాడు మొత్తం నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా వృభా ఇక్కడ స్వయంగా మీ వాళ్ళు చెప్పిన మాట్లాడే మీరు ఎలా అనుకుంటారు అంత పెద్ద సభలో నువ్వు ఏడ్చిన తర్వాత కూడా నీకు సింపతి రాకపోవడానికి గల కారణాలు ఏమనుకుంటున్నావు అసలు ఇవే ఇక్కడి నుంచైనా మా మాటి నేను శుభ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కొద్దిగా దూరంగా ఉండండి వ్యక్తిగతంగా మీకున్న గౌరవం మీకున్న పేరు ఏదైతే ఉందో అదైనా నిలబడుతుంది ఇందాక నిన్న ఇప్పుడు సాక్షిలు అనుకుంటా నిన్న సాయంత్రం పోలింగ్ అయిపోయిన తర్వాత పిఠాపురంలో నాకు గెలిపి ఎవరు ఆపలేదని చెప్పేసి మళ్ళీ మీరే మాట్లాడతాం సరే ఉంటారు ఖచ్చితంగా మాట్లాడతారు ఎందుకంటే ఎమ్మెల్యే అభ్యర్థి ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఉండాలి ఆ రిజల్ట్ రోజు ఏమవుద్ది ఏటో పక్కన పెడితే ముందైతే ఖచ్చితంగా మాట్లాడతారు అది సహజం అది నేను అదే అనుకున్నా అరే పాపం ఈవిడీ మంచిదని అంటారు ఇంకోటి ఏదో అంటారు బడ్డేలాగా ఉంటాయి చాలా ఓపిక కూర నిన్న పోలింగ్ బూతులో అన్ని అవమానాలు పడ్డా సరే సాయంత్రానికి చక్కగా నవ్వుతూ సాక్షివుడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఖచ్చితంగా మళ్ళీ నేనే గెలుస్తాను ఇక్కడ అని చెప్పిందంటే గ్రేట్ అని చెప్పేసి అనుకున్నాను ఆ విషయంలో అయితే మమ్మల్ని మెచ్చుకోవచ్చు ఆ విషయంలో మమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే మా కానీ మా సందేశం ఏంటంటే మీరు ఓడిపోతారో పక్కన పెట్టేసేయండి అది మీరు దయచేసి వైసీపీ పార్టీలో కొనసాగమాకండి అది మీకున్న వ్యక్తిగతంగా ఉన్న గౌరవానికో లేదంటే మీకున్న పేరుకో అది మంచిది కాదు అది ఇవాళ నేను జరిగిన మన అవమానాన్ని గుర్తు పెట్టుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఆ పార్టీలో కొనసాగరు ఈ పార్టీకే మీకు అర్థమైపోయి ఉంటుంది సినిమా ఎంత ఎఫెక్ట్ పడింది ఎంత వ్యతిరేకత ఉంది మీ పైన వ్యతిరేకత కాదు అది నేను చెప్పాను కదా మీ పైన వ్యతిరేకత కాదు అక్కడ పవన్ కళ్యాణ్ అభ్యర్థి అన్నప్పుడే మీరు ఓడిపోయారు అది పక్క అది మిమ్మల్ని అక్కడ కావాలని నిలబెట్టింది కూడా అందుకే ఒక మహిళను తీసుకొచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి నించోబెట్టింది కూడా అందుకే జగన్మోహన్ రెడ్డి తెలివితేట మీకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ మీకు అర్థం కాల మిమ్మల్ని బలిపశువులు చేసేసాడు అంతే మీకున్న పేరు తీసేసాడు